అందరికీ నమస్కారం. Teluginti Aadabidda ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునేది బొంబాయి రవ్వ కేసరి. కావలసినవి బొంబాయి రవ్వ, పంచదార, జీడిపప్పు, నెయ్యి, కుంకుమ పువ్వు, ఇలాచీ పొడి, కిస్మిసు, బాదం పప్పు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా నెయ్యి పోసుకుందాం. జీడిపప్పు ఫ్రై చేసుకుందాం. జీడిపప్పు ఫ్రై అయిపోయినాయి కదా, తీసేసుకుందాం. కిస్మిస్ కూడా ఫ్రై చేసేసుకుందాం. కిస్మిస్ కూడా ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు తీసేసుకుందాం. దంచుకున్న బాదం పప్పు కూడా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇవి కూడా తీసేసుకుందాం. ఈ గ్లాసుతో 2 గ్లాసులు రవ్వ ఫ్రై చేసేసుకుందాం. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రవ్వని ఫ్రై చేసుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టుకుని. అప్పుడు కేసరి చాలా టేస్ట్గా ఉంటుంది, రవ్వ కేసరి. 2 గ్లాసులు రవ్వ తీసుకున్నాం కదా, 4 గ్లాసులు వాటర్ తీసుకుందాం. వాటర్ స్టవ్ మీద పెట్టుకుని వేడి చేసుకోవాలి. ఒక చిన్న గిన్నెలో కొంచెం వాటర్ పోసుకుని కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకుందాం. కుంకుమ పువ్వు కొంచెం ముందుగా వాటర్లో పోసుకుని నానబెట్టుకుంటే కలర్ బాగా దిగుతుంది. అప్పుడు మనం స్వీట్లో వేసుకున్న కలర్ బాగా కనిపిస్తుంది. రవ్వ కొంచెం ఇంకా ఫ్రై అవ్వాలి, కొంచెం ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, రవ్వ కూడా బాగా ఫ్రై అయిపోయినాయి, వాటర్ కూడా బాగా కాగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని వాటర్ని రవ్వలో వేసేసుకుందాం. స్వీట్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా వేడి వాటర్ పోసుకుంటే స్వీటు మనం తినేటప్పుడు ఉండలు ఉండలుగా చుట్టుకోకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడు రవ్వ కాసేపు ఉడకాలి. ఈ గ్లాస్తో 2 గ్లాసులు రవ్వ వేసుకున్నాం కదా, 4 గ్లాసులు వాటర్ పోసుకున్నాం కదా. ఇప్పుడు ఇదే గ్లాస్తో మనం 1.5 పంచదార వేసుకోవాలి. ఇప్పుడు పంచదార వేసేసుకుందాం. ఒకసారి మొత్తం ఇది కలిపేసుకుందాం. వెళ్తురేది. ఇప్పుడు మనం కుంకుమ పువ్వు వాటర్ వేసేసుకుందాం. 1 స్పూను యాలక్కాయల పొడి. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు ఫ్రై చేసుకున్నాం కదా, అవి వేసేసుకుందాం.
ఒకసారి మొత్తం ఇది కలిపేసుకుందాం. చూసారు కదా బొంబాయి రవ్వ కేసరి తయారీ విధానం చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. తొందరగా అయిపోతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాగే మా వీడియోని సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.